హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మంచి కాన్సెప్ట్ అయితే మీ ముందుకైతే వచ్చేసానమాట. నేటి సమాజంలో మనం బ్రతకాలంటే డబ్బే ముఖ్యమండి. ఎందుకంటే మనుషులకు అనేది విలువ అయితే లేదనమాట. ఏదో పైకి నటిస్తారే కానీ ఏదైనా మాత్రము వాళ్ళ మనసుల్లో ఉండే మర్మాన్ని మనం కనిపెట్టలేమన్నమాట. డబ్బుంటే అంటారు కదా, కొండ ముం కొండ పైన ఉండే కోతైనా దిగి వస్తుంది అనేసి అంటారు కదా, ఆ కాన్సెప్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా నిజమండి. నేటి సమాజంలో నాకు తెలిసినంత వరకు మన తాత ముత్తాతల కాలంలో అయితే మాత్రం ప్రేమ అనురాగాలకైతే అస్సలు విపరీతమైన అనురాగాలు అయితే ఉండేవన్నమాట. ఇప్పుడు కుట్రలు కుతంత్రాలు అన్నీ వచ్చేసాయి అనమాట. అంటే పక్కన వాడు బ్రతికితే మాత్రం ఇప్పుడు కళ్ళ చూసేది చాలా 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 తక్కువ అనమాట. మనసులో ఎన్నో భావాలు పెట్టేసుకునేసి పైకి మాత్రం నటించే వాళ్ళు చాలామంది ఉన్నారు. సరేలేండి, అవంతా మనకు అవసరం లేదు. మన బ్రతుకు మన ఇష్టం మన రాజ్యం అనేసి అనుకొని మనం ఒకరికి హాని చేయనంత వరకు మనం మన బ్రతుకుని మనం ఫాలో అవుతూ మనం కంటిన్యూ చేయాలన్నమాట. నేనైతే మాత్రం ఇప్పుడు మంచి టాపిక్లు అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదండి, ఆదాయం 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 అనేసి నేను సమయం అనేది చాలా విలువైనదని చెప్తూనే ఉన్నాను. ప్రతి ఒక్క వీడియోలో అయితే నేను అప్లోడ్ అయితే చేసి పెడుతున్నాను అనమాట. సమయం అనేది మనకి గడిచిపోతే మళ్ళీ తిరిగి రాదండి. అందువల్ల అయితే నేను చెప్తున్నాను, పదే పదే మీకు చెప్తున్నాను, ఒక్కసారి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మన ఫ్యామిలీ మెంబర్స్కి అయితే చాలా చాలా ఉపయోగపడుతుందని నేనైతే మాత్రం నా వీడియో అనేసి అనేది ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను బ్లౌజ్ కటింగ్ అనేది చేసేస్తున్నాను అనమాట. చాలా చాలా ఈజీ మెథడ్ అనమాట. ఈ వీడియోలో మీరు బ్లౌజ్ కటింగ్ కూడా ఏ విధంగా చేస్తున్నానో ఎలాంటి మెజర్మెంట్ లేకుండా, అంటే టేప్ కొలత లేకుండా ఆది బ్లౌజ్తోనే బ్లౌజ్ కటింగ్ అనమాట. చాలా చాలా ఈజీ, ఒక్కసారి చూసేయండి, చాలా ఈజీగా ఉంటుంది. మీరేమంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా పర్ఫెక్ట్గా కూడా ఎలాంటి లూజు ముడతలు లేకుండా కూడా సంఖ భాగంలో మీరు పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ అనేసి అనేది నేర్చుకునేయచ్చు. స్టిచ్చింగ్ కూడా మీకు ఖచ్చితంగా వీడియో అయితే చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, ఆల్ ఆఫ్ you. నేనైతే మాత్రం ఇప్పుడు పండగ సీజన్ అని చెప్తున్నాను కదా, ఈ పండగ సీజన్లో మాత్రము ఒక ఫోర్ డేస్ బ్యాక్ అయితే మాత్రము రోజుకి ఒక ఫైవ్ సెవెన్ బ్లౌజెస్ అనేది టార్గెట్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈ పండగ సీజన్లో మనకి డిమాండ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. బ్లౌజెస్ అయితే చాలామంది కుట్టించుకుంటారు, ఎందుకంటే పండగ సీజన్ కదా, ఎవరికైనా కొత్త చీర కట్టుకోవాలన్న ఆశ అనేది మాత్రం ఉంటుంది. అందువల్ల చెప్తున్నాను నేను. ఇప్పుడైతే మాత్రం నేనైతే మాత్రం ఎప్పుడు సాయంత్రం టైంలో, ఇప్పుడు నైట్ అయింది కదా, ఈ నైట్ టైంలో అయితే మాత్రం నేను సెవెన్కి అయితే మాత్రం పెట్ నా టార్గెట్ పెట్టుకుంటాను. ఎందుకంటే బ్లౌజ్ అనేసి అనేది కటింగ్ చేసుకుంటాను. ఎన్ని బ్లౌజులు ఉంటాయి అనేసి అని చెప్పేసి, రేపటికి ఎన్ని బ్లౌజులు మనము స్టిచ్చింగ్ అయితే చేయాలి అనేసి అని చెప్పేసి ఈరోజు కటింగ్ చేసేసి పెట్టుకుంటాను. ప్రతి ఒక్క బ్లౌజ్ని అయితే మాత్రము మెజర్మెంట్ ప్రకారం అయితే నేను కటింగ్ అయితే చేసేసుకుంటాను. చేసిన తర్వాత మరుసటి రోజు మార్నింగ్ నా పనులన్నీ నేను చేసేసుకున్న తర్వాత నేను నైన్ ఓ క్లాక్కి మిషన్ దగ్గర కుట్టే కూర్చుంటాను. కూర్చున్న తర్వాత అదే మొదలుకొని నేను ఒంటి గంట వరకు నా టార్గెట్ని నేను రీచ్ అయ్యేంత వరకు ఈ బ్లౌజెస్ అనేది ముందుగానే కట్ చేసి పెట్టుకుంటాం కదా, ఆ బ్లౌజెస్ అనేసి అనేది నేను స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను.
రోజుకి కనీసం ఒక నైన్ బ్లౌజెస్ అనేది స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటాను అనమాట. అలానే ఆలోచన చేయండి, చాలా చాలా బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. టైలరింగ్ అనేసి అనేది ఎప్పటికైనా మనకి యూజ్ అయితే ఉంటుంది. ఒకప్పట్లో నేను కూడా ఎందుకబ్బా మనకి టైలరింగ్ అనేసి అనుకునేదాన్ని. ఇప్పటికైతే నా బ్రతుకు జీవనానికి నాకు ఇదైతే మాత్రం మంచి ఆపర్చునిటీ అనేసి అనుకుంటున్నాను. నాకు అవసరాలకు కూడా ఆదుకుంటా ఉంది ఈ టైలరింగ్. నా పిల్లలకు కూడా కనీస అవసరాలు కూడా తీరుస్తున్నాను. నాకు చాలా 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 ఇష్టంగా చేసే పని టైలరింగ్. ఈ టైలరింగ్ అనేసి అనేది చాలా మంచి బెనిఫిట్ అనేసి అనుకుంటున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం నేను కటింగ్ videos అనేది ప్రతి ఒక్క వీడియో మీకు ఖచ్చి ఖచ్చితంగా ప్రతి ఒక్క పార్ట్ కూడా మీకు నేను అప్లోడ్ అయితే చేసి పెడతాను వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఎలాంటి వారికైనా ఎవరికైనా సరే ఈ టైలరింగ్ అనేసి అనేది బెస్ట్ బెస్ట్ ఆపర్చునిటీ అనేసి అనుకుంటున్నాను. వన్ బ్లౌజెస్ అనేది మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవడం వల్ల టూ హండ్రెడ్ అనేది మన చేతిలో ఉంటుంది. ఎందుకంటే మాది విలేజ్ కాబట్టి ఇప్పుడు టూ హండ్రెడ్ అయితే ఉందన్నమాట. ఏమైనా మోడల్ ఏమైనా కుట్టాలనేసి అంటే మాత్రం ఒక దానికి ఒక టూ హండ్రెడ్ టూ హండ్రెడ్కి వన్ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ అలా వేసుకోవచ్చు అనమాట. రోజుకి త్రీ ఫిఫ్టీ అయినా కూడా మనకు చాలు అనే ఆలోచన అయితే చేసుకోండి అనమాట. నేనైతే దీంతోపాటు శారీ బిజినెస్ కూడా చేస్తున్నాను. ఇంకొకటి నేనైతే ఇంటి దగ్గరనైతే మాత్రం ఆఫ్లైన్లో అయితే బిజినెస్ అయితే చేస్తున్నాను. ఇంకో ఇది అనుకుంటున్నాను నేను. ఇంకొకసారి మాత్రము ఆలోచన అయితే చేసిన తర్వాతే నేను ఆన్లైన్ బిజినెస్ అనేది చేయాలి, స్టార్ట్ చేయాలనేసి అనుకుంటున్నాను. శారీస్ బిజినెస్లో ఆలోచన చేసి తర్వాత నేనైతే దిగుతాను శారీ బిజినెస్లో. ఎందుకంటే మనకి రిటర్న్ అనేది రాకూడదు అనమాట. క్వాలిటీ అనేది బాగుండాలి. దాన్ని నేను పర్చేస్ చేసిన తర్వాతే దాని బేస్ బట్టి మనకి మార్జిన్ ఎలా వస్తుంది, ఎంత వస్తుందో దాన్ని బట్టి మనకి ప్యాకింగ్స్ అన్ని కవర్స్ అన్ని మనం ప్యాకింగ్ చేసుకోవాలి కదా. వాటికన్నిటికీ చూస్ చేసుకునేసి నేనైతే బిజినెస్ అనేది స్టార్ట్ అయితే చేయాలనేసి అనుకుంటున్నాను. అందువల్ల ఈ స్టిచ్చింగు ఈ కటింగు మనకైతే టైలరింగ్ అయితే ఉంది కదా, ఈ స్టిచ్చింగు కటింగ్ అన్నీ మనకి పర్ఫెక్ట్గా వచ్చేసి కాబట్టి ఎటు మనం శారీ బిజినెస్ అయితే పెట్టుకుంటే ఈ శారీ తీసుకునే వాళ్ళు తీసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేయమని చెప్పేసి మన దగ్గర ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా మనకు ఇలా కూడా మనకి బెనిఫిట్ అనేది ఉంటుంది. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అనేది ఉండాలన్నమాట. వాళ్ళకి అనుగుణంగా ఉండేటట్లుగా మనం బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి. స్టా స్టార్టింగ్ ఇప్పుడు మనం శారీస్ అనేది తెచ్చేసుకుంటాము. తెచ్చిన తర్వాత వాటిని మనము ఎక్కువ అంతకంత బడ్జెట్లో మనం ఒక టూ హండ్రెడ్ శారీ అనుకుందాం, దానికి ఫోర్ హండ్రెడ్ అనేసి అనేది మనం వాళ్ళకి అమ్మామంటే మనకి చాలా చాలా లాస్ అనేది ఉంటుంది. అమౌంట్ అయితే మనకి పర్లేదు అంతకంత ఉంటుందనేసి అనుకుంటాము. కానీ మన పల్లెటూరు కాబట్టి చాలామంది అయితే మాత్రం వెనకడుగు అయితే వేస్తారు. మనం దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ కాకుండా thirty percent twenty five percent starting, ఎందుకంటే ఫస్ట్ బిజినెస్ కదా స్టార్టింగ్ చేసి రన్ చేస్తున్నాం కాబట్టి అందువల్ల మనము కాలు భాగం అనేసి అనేది ఒక twenty five twenty five percent అనేసి అనేది మనము తీసేసుకొని మనం అమ్ముకోవడం వల్ల మనకైతే మాత్రం మంచి లాభం అయితే ఉంటుంది. ఇప్పటికైతే లేకపోయినా సరే ఇంకా ఫ్యూచర్లో కూడా మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది.
ఇంకొక విషయము, మనం ఆఫ్లైన్లో శారీస్ అయితే ఇస్తాం కదా, మన విలేజ్లోని మన ఊర్లోనే ఇస్తాము. ఎందుకంటే అప్పులు అయితే తీసేసుకుంటారు చాలామంది అయితే మాత్రం త్వరగా ఇవ్వరనమాట. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మాత్రం త్వరగా ఇచ్చే వాళ్ళకైతే ఫిఫ్టీ రూపీస్ అనేసి అనేది కొద్దిగా అనేసి అనేది మనము తగ్గించుకునేవాలి. త్వరగా ఇచ్చే వాళ్ళకి కొద్దిగా తగ్గించేసుకోవాలన్నమాట. కొద్దిగా లేటుగా ఇస్తే ఇచ్చేటట్టుకుంటే అప్పు పెట్టుకోవాలనేసి అంటే మాత్రం మనము ఫిఫ్టీ అనేసి అనేది ఒక శారీ మీద కొద్దిగా మార్జిన్ అనేసి అనేది మనము పెట్టుకోవాలన్నమాట. అట్లయితేనే మనకి బిజినెస్ అనేది చాలా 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 బాగా రన్ అవుతుంది. నేనైతే మాత్రం ఆన్లైన్ బిజినెస్ అయితే చేయి ఖచ్చితంగా త్వరలోనే నేను స్టార్ట్ చేస్తాను, స్టార్ట్ చేయాలి అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ బిజినెస్ కూడా నాకైతే మాత్రం మంచి ఆపర్చునిటీ అనేసి అనుకుంటున్నాను. కానీ మనం ఆలోచన చేసిన తర్వాతే దీనిలోకి మనం దిగాలన్నమాట. ఎందుకంటే ఆన్లైన్లో మనకి రిటర్న్ అనేసి అనేది వచ్చేస్తే మనకి లాస్ అనేది వచ్చేస్తుంది. క్వాలిటీ కూడా బాగుండాలి, శారీస్ కూడా అందరికి నచ్చే విధంగా ఉండాలి. ట్రెండింగ్లో ఉండే శారీస్ అయితే మాత్రం ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు చాలా చాలా famous అయితే అవుతున్నాయి శారీస్. ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లో ఉండే శారీస్ కూడా మనము చాలా శారీస్ అయితే వస్తున్నాయి అన్నమాట. అవి కూడా ట్రెండింగ్లో ఉండేవి మనము కొద్దిగా ఒక అమౌంట్ బల్క్ మీద పెట్టామంటే మాత్రము కొద్దిగా మనకైతే దాంట్లో పర్సంటేజ్ అనేసి అనేది వాళ్ళు మనకి తగ్గిస్తారనమాట. ఇప్పుడు మనము ఒక టెన్ థౌజండ్లో పర్చేస్ అయితే చేస్తామన్నమాట. చేసిన తర్వాత వాటిల్లో మనకి ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అనేసి అనేది మనకి డిస్కౌంట్ అనేది ఇస్తారనమాట. ఆ విధంగా మనము తీసేసుకోవాలన్నమాట. ట్రెండింగ్లో ఉండే శారీస్ అనమాట. ఆ విధంగా తీసేసుకున్నామంటే కాటన్ శారీస్ చాలా శారీస్ అయితే ఇప్పుడు వస్తున్నాయన్నమాట. చాలా చాలా ట్రెండింగ్లో అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు చాలా ఎవరికైనా సరే యూస్ఫుల్గా ఉంటుంది, అందుకని చెప్తున్నాను నేను. అందువల్ల నేను తెచ్చిన తర్వాత మీకైతే ఖచ్చితంగా నేను పెట్టి చూపిస్తాను. నేను ఒకసారి లైవ్ అయితే పెట్టి చూపిస్తాను శారీస్ అనేసి అనేది. ఆన్లైన్ పర్చేస్ ఆన్లైన్లో చేయడం అనేసి అనేది నాకైతే బెనిఫిట్ అనేసి అనిపిస్తూ ఉంది. దానికి కొద్దిగా ఆలోచన అయితే ఉండాలి కదా. ఇంకా త్వరలోనే నేను దిగాలనేసి అనుకుంటున్నాను. అందుకే చెప్తున్నాను, మనం తప్పు చేయనంత వరకు మాత్రము దేనికి భయపడిన అవసరం లేదు. ఏదైనా కూడా సరే మనకి మనకు చేతనైనంత వరకు మనం ఇంటి దగ్గరనే ఉండి చాలా చాలా బిజినెస్ అనేది స్టార్ట్ అయితే చేయొచ్చు. నాకు తెలిసినంత వరకు టైలరింగ్ తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రము శారీస్ బిజినెస్ అనేది చేసుకోవడం వల్ల చాలా చాలా బెనిఫిట్ అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే టైలరింగ్తో పాటు శారీస్ బిజినెస్ అనేది చేసేసుకోవడం వల్ల మనకి ఇందులో కొద్దిగా ఇందులో మనకి ఆపర్చునిటీ ఉంటుంది, ఇందులో కొద్ది మనకి కొద్దిగా ఆదాయం అనేది ఉంటుంది అనేసి నేను అనుకుంటున్నాను. మనకి పిల్లలు ఇంటి దగ్గరనే పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో పనులు చేసేసుకోవాలి కాబట్టి కొద్దిగా మనకి రిస్క్ అయితే ఉంటుంది బయట పోవాలంటే మాత్రము. ఇదైతే మాత్రం మంచి ఆప్షన్ అనేసి నేను అనుకుంటున్నాను. ఇంకొక విషయం ఫ్రెండ్స్, చాలామంది కామెంట్ అయితే చేశారనమాట, అక్క ఫ్రాక్ కటింగ్ కూడా ఒకసారి పెట్టక్క అనేసి అని చెప్పేసి అడుగుతున్నారనమాట. నేనైతే పిల్లలకైతే మాత్రము చిన్న పిల్లలకైతే ముందు ఫ్రాక్ కటింగ్ అనేది పెట్టి చూపిస్తాను నేను ఒకసారి, ఓకేనా? All of you.
ఒక్క విషయం అండి, నేను మాటల్లో పడిపి చెప్పడం మర్చిపోయాను. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మన ఛానల్ని ఇంతవరకు ఎవరు చూడకుండా ఉంటే మన ఛానల్లో చాలా చాలా కటింగు స్టిచ్చింగ్ videos అయితే మాత్రం చాలా చాలా యూజ్ఫుల్ టిప్స్ videos అయితే ఉన్నాయన్నమాట. ఒక్కసారి మన ఛానల్ని సెర్చ్ చేసి చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం వల్ల మన వీడియో అనేది కొద్దిగా రన్ అయితే అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, కటింగ్ అనేసి అనేది చాలా చాలా ఈజీగా అయితే చేసుకున్నాను. కొత్త వాళ్ళు కూడా, చదువు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే మాత్రం కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. చాలామంది బయట వెళ్ళి నేర్చుకుంటున్నారు, ఎందుకంటే అవసరం లేదు. యూట్యూబ్లోనే చాలా చాలా ఈజీ మెథడ్లో మనకి కటింగ్ videos అయితే వస్తున్నాయి అన్నమాట. మన ఇంట్లో ఉండే బ్లౌజెసే మనమే స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల కూడా మనం కొద్దిగా ఆదాయం అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఉండే రే అంటే ఇంకా ఇంకా ఫ్యూచర్లో మాత్రం ఇంకా అమౌంట్ అయితే చాలా చాలా ఎక్కువ పెరిగిపోతూ ఉంది. చూడండి, గోల్డ్ రేట్ ఎలా పెరుగుతూ ఉందో సిల్వర్ రేటు కూడా ఎక్కువ కూడా చాలా చాలా డిమాండ్ అయితే అయిపోతూ ఉంది. ఇంకా ఫ్యూచర్లో మాత్రం పెరిగే సూచనలు ఉన్నాయి, కానీ దేనికైనా కూడా సరే తగ్గే సూచనలు అయితే మాత్రం లేదు. మనం తినే కూరల్లో కూడా చూడండి చాలా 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 ఇప్పుడైతే కాస్ట్ పెరిగిపోతూ ఉంది. అందుకని చెప్తున్నాను నేను, ఏదో ఒక పని అనేసి అనేది మన చేతిలో పెట్టుకోవడం వల్ల మనకి ఎప్పటికైతే సరే ఎప్పటికైనా సరే మనకి యూజ్ అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? ఆల్ ఆఫ్ you మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సమయం అనేది చాలా చాలా విలువైనదండి. ఒక్కసారి పోయిన తర్వాత మనకి సమయం అనేది తిరిగి రాదు. అందుకని చెప్తున్నాను. దాంతోపాటు మన హెల్త్ కండిషన్ కూడా చూసేసుకోవాలి. ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఈ ఛానల్ మన ఛానల్ పేరు వచ్చి Kushu all in one vlogs కదా. ఎందుకంటే ఆల్ ఇన్ వన్ ఛానల్ మంది. అంటే ప్రతి ఒక్క videos కూడా నేను టైలరింగ్ గురించే కాదు, అన్ని videos అయితే నేను అప్లోడ్ అయితే చేస్తున్నాను అనమాట. త్వరలోనే కూడా నేను రంగోలీ videos అనేసి అనేది అప్లోడ్ చేయాలనేసి అనుకున్నాను. నాకు రంగోలీలో కూడా చాలా చాలా ఇంట్రెస్ట్ అయితే ఉంది కాబట్టి ప్లీజ్ మీ సపోర్ట్ అయితే నాకు ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఒక విషయం అండి, చాలామంది మనల్ని మోటివేషనల్ చేసేదానికన్నా చాలామంది మనల్ని డిస్కరేజ్ చేసే వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారండి. దానికి మీరు లొంగి ఏమాత్రం మీరు లోన్ అయితే కావద్దు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఏదైనా కూడా సరే, ఇప్పుడు నేను youtube ఛానల్ అయితే స్టార్ట్ చేశాను స్టార్ట్ చేశాను అమౌంట్ అనేది ఒక్కసారి పేమెంట్ అయితే తీసేసుకున్నాను నేను. అమౌంట్ వీడియో అయితే నేను పెట్టలేదన్నమాట, మీకోసం నేను చూపించలేదు, చూపిస్తానే కానీ ఎక్కువైతే రాలేదు అమౌంట్ అయితే మాత్రము. అందుకే చాలామంది కూడా అక్క ఎందుకు అక్క youtube ఛానల్ అనేది స్టార్ట్ చేసావు, దేనివల్ల స్టార్ట్ చేసావు, అమౌంట్ వస్తుందా రాదా అనేసి అని చాలామంది కూడా నన్నైతే అన్నారు. చాలామంది నవ్వుకున్నారు, ఎక్కిరించే వాళ్ళు చాలామంది కూడా నాకు తెలుసు. చాలా వరకు నా నేనైతే ఫేస్ అయితే చేస్తున్నాను కూడా, ప్రస్తుతానికి ఇప్పుడు కూడా ఫేస్ చేస్తున్నాను. అమౌంట్ రాలేదేమో అనేసి అనుకున్నారు, అమౌంట్ అయితే వచ్చింది. నేనైతే పేమెంట్ వీడియో అయితే పెట్టలేదు, త్వరలోనే ఖచ్చితంగా వీడియో అయితే మీ ముందుకైతే పెడతాను నేను మాత్రము. ఈసారి వస్తే మాత్రము మళ్ళీ videos అనేది కొద్దిగా అయితే డౌన్ అయ్యాయి అనమాట. నేను videos అయితే చాలా వరకు సిక్స్ ఫైవ్ మంత్స్ అయితే నేను videos అయితే పెట్టలేదు. ఎందుకంటే బాబు చిన్నపిల్లాడని చెప్పాను కదా, అందువల్ల అని చెప్పేసి కొద్దిగా నాకు రిస్క్ అనేసి అనిపించింది. ఇంకా బాబుని చూసుకోవాలా, ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను నేను. వచ్చిన తర్వాత ఇక్కడైతే ఇంకా కటింగు, స్టిచ్చింగు, ఈ బ్లౌజెస్ కుట్టుకోవడము, ఇంట్లో పనులు చేసుకోవడం సరిపోయింది కాబట్టి నాకైతే కొద్దిగా లేట్ అయితే అయిందనమాట. సబ్స్క్రైబర్స్ కూడా అప్పుడు చాలామంది ఉన్నారనమాట. థౌజండ్ దాటిందిలే పర్లేదు. ఇప్పుడైతే మాత్రం అప్పటి నుంచి రన్ చేస్తుంటే మాత్రం నాకైతే మంచి రిజల్ట్ అయితే ఉండును. అందుకని చెప్తున్నాను, youtube కూడా చాలా మంచి ఆపర్చునిటీ అనేసి అంటున్నాను. స్టార్ట్ చేయని వాళ్ళు కూడా ఉంటే మాత్రం మంచి కంటెంట్ కాన్ మంచి కంటెంట్ అనేసి అనేది చూస్ చేసుకునేసి మీరు ఖచ్చితంగా ఛానల్ అయితే స్టార్ట్ చేస్తే మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. కానీ ఒకే కంటెంట్ అనేసి అనేది చూస్ చేసుకోండి. మనది ఆల్ ఇన్ వన్ ఛానల్ కదా అని చెప్పేసి నేను ప్రతి ఒక్క వీడియో అనేది అప్లోడ్ అయితే చేస్తున్నాను. అందులో కూడా ఏ వీడియో మనకి ఎక్కువగా వైరల్ అవుతుందో దాని మీద మనం మళ్ళీ వీడియో అనేది అప్లోడ్ చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. అలానే చేస్తున్నాను నేను. ఫస్ట్ పోయిన జనవరి ఫస్ట్కి అయితే మా బాబుకైతే నేను డ్రెస్ వేసేసి మీషో డ్రెస్ అనేది తీసేసుకునేసి నేను రెడీ చేసి ఒక వీడియో అయితే మాత్రం నేను గెట్ టుగెదర్ అనేసి అనేది ఒక వీడియో పెట్టాను అనమాట. అది చాలా చాలా వ్యూస్ అయితే వచ్చిందనమాట. మంచి రీచ్ అయితే వచ్చింది నాకు. దాని ద్వారా నాకు వాచ్ అవర్ అనేది కూడా నాకు ఇంక్రీజ్ అయితే అయ్యిందనమాట. చాలా చాలా హ్యాపీ అనేసి అనిపించింది. తర్వాత మళ్ళీ అదే వీడియో పెడదామంటే బాబు కదా, చిన్న బాబు దిష్టి అనేసి అని చెప్పేసి నేనైతే మళ్ళీ వీడియో అనేది అప్లోడ్ చేయలేదు. అందుకే చెప్తున్నాను, షార్ట్స్ కూడా చాలామంది అప్లోడ్ అయితే చేస్తున్నారు. మంచి కాంటెంట్, మంచి కాన్సెప్ట్ అయితే మాత్రం షార్ట్స్ అనేది అప్లోడ్ చేయడం వల్ల రీచ్ అయితే బాగానే ఉంటుందన్నమాట. అంటే రీమిక్స్ videos అనేది నేనైతే అప్లోడ్ అయితే ఇప్పుడు కూడా చేస్తున్నాను, అప్పుడప్పుడు అయితే చేస్తున్నాను. అలాంటి videos అయితే చేయకూడదంట youtube లో. చేయడం వల్ల మనకి రేపు రీయూజ్డ్ కంటెంట్ అనేది పడుతుందనమాట. అందువల్ల చెప్తున్నాను, ఓన్ కంటెంట్ అనేది చూస్ చేసుకొని చేసుకోవడం వల్ల రీచ్ అయితే బాగుంటుంది.